ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా తెలుగుదేశం పార్టీ అండ్ కూటమికి సంబంధించినటువంటి కింది స్థాయి కార్యకర్తల నుంచి పై స్థాయి నేతల వరకు కూడా విశృంఖలమైనటువంటి హింసకు పాల్పడుతున్నారు. రకరకాల హత్యలు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు అసలు విపరీతం అనుకోండి. ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే వైసీపీ నేతను చంపేయడం నంద్యాల దగ్గర సీతారామపురంలో, ఇది చాలా అత్యంత తీవ్రమైన దుశ్చర్య. ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే చంపేయడం. సో దీని మీద వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు శుక్రవారం రోజు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించేకి వెళ్తున్నారు అని చెప్పి ప్రకటించారు. ఈ క్రమంలో అక్కడ వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడమే కాదు, అక్కడికక్కడ నిర్ణయం తీసుకొని ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే హత్య చేయడాన్ని తీవ్రంగా నిరసించుకుంటూ ఎస్పీ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయాలి అని చెప్పి వైసీపీ అధినేత ఒక ఆలోచన చేశారట. సో వీళ్ళ ప్లాన్, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్పీ ఆఫీస్ ముందుకు వెళ్ళి నిరసన వ్యక్తం చేస్తే ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే అంత దారుణంగా హత్య జరిగితే, సిఐకి ఎస్పీలకు అన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించకపోతే ఖచ్చితంగా పోలీసులు చేసిన హత్య, పోలీసుల సహకారంతో చేసిన హత్య, సర్కార్ ప్రోద్బలంతో చేసిన హత్యగానే భావించాల్సి ఉంటుంది. జగన్ గారు వెళ్ళి నిరసన కూర్చుంటే అది మరింతగా అటెన్షన్ వస్తుంది. సో జగన్ గారి ఆలోచన ముందే లీక్ అయిందేమో, చంద్రబాబు సర్కార్ ముందే పసిగట్టిందట. అందుకనే ఉన్న బలంగా ఆ సిఐని ఎస్ఐని సస్పెండ్ చేశారు. ఇన్ని రోజులు ఇంత జరిగే ఎక్కడా పోలీసులు ఇంత వేగంగా నిర్ణయం తీసుకోలేదు. నడి రోడ్డులో చెయ్యి తలకాయ నరికి పడేశారు. అటువంటివి చాలానే, ఎక్కడా కూడా ఇంత వేగంగా నిర్ణయం తీసుకోలే. ఒకవేళ జగన్ గారు కనుక అక్కడికి వెళ్ళి అట్లా చేస్తే మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది. అందుకని చెప్పి ప్రభుత్వం ముందే వాటి మీద చర్యలు తీసుకుంది అని చెప్పి చూపించడం కోసం అండ్ జగన్ గారి ఆలోచన నుంచి వెనక్కి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వెనక్కి వచ్చేయాలి, ఎస్పీ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తే బాగోదు అని. సో అందుకని చెప్పి ముందు ఎస్ఐని సిఐని సస్పెండ్ చేశారట. అంటే జగన్ గారు ఆ నిర్ణయం నుంచి వెనక్కి వెళ్ళాలి అని. ఇప్పుడు నిరసన వ్యక్తం చేసిన ఆల్రెడీ దానికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పి చెప్తారు కదా. సో ఇప్పుడు అంత ఇంపాక్ట్ ఉండదు కదా ఒకవేళ చేసిన. సో మొత్తం మీద అయితే ఇటువంటి విషయాలు చంద్రబాబు సర్కార్ చాలా స్మార్ట్ ఉంది, చాలా స్మార్ట్ ఉన్నట్లే. ముందే పసిగడతారు, అన్నీ తెలుస్తుంటాయి లేండి కొన్ని కొన్ని, కానీ సర్కార్కు ముందే తెలుస్తూ ఉంటాయి కదా. సో ఎనీహౌ మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ పార్టీ క్యాడర్ డెఫినెట్లీ కాపాడుకునే దిశగా, అండగా ఉండే దిశగా ఆయన అయితే ఎక్కడ ఇలాంటివి జరిగినా కూడా ఫీల్డ్లోకి వెళ్తూ ఉన్నారు. ఒకవైపు తన భద్రత ప్రమాణ ప్రమాదంలో ఉన్నా కూడా తనైతే వాళ్ళ కుటుంబాలకు ధైర్యం చెప్పడం కోసం అయితే వెళ్తూ ఉన్నారు. తప్పదు మరి, ఏం చేస్తారు.